Cat Gathvik.
Sir అది ఏం లేదండి, మీకు గ్రూప్లో ఏమన్నా వచ్చిందేమో మెసేజ్. బాయ్. సరే వెళ్తున్నా వెళ్తున్నా.
నేను జాగ్రత్త.
జాగ్రత్త. చింగ్ చాంగ్ చింగ్ చాంగ్ వచ్చేస్తున్నాను.
హాయ్ అండి, hello, welcome back to my beautiful son Gathvik Sanketh YouTube channel. So ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మేము ఎక్కడికో వెళ్తున్నాం అని అనుకుంటున్నారు, కానీ మేము ఎక్కడికి వెళ్ళట్లేదండి, పంపిస్తున్నాము. గాత్విక్ వాళ్ళ డాడీకి సౌదీ అరేబియాలో ఆపర్చునిటీ వచ్చింది, దమ్మం సిటీ వెళ్తున్నారు. సో అది కూడా మాకైతే ఇష్టం లేదండి, కాకపోతే ఏంటంటే కొంత కొంచెం ఫ్యూచర్ అనేది బాగుంటుంది అని చెప్పేసి మేమందరం ఓకే అన్నాం. సో ఇక్కడ చూస్తే వాళ్ళ డాడీ లగేజ్ ప్యాకింగ్కి వెళ్ళారు.
Cat Gathvik.
సో అప్పుడు గాత్విక్ చాలా అంటే చాలా అల్లరి చేశాడండి అక్కడ. సో వాడికి తెలియదు వాళ్ళ డాడీ ఎక్కడికో వెళ్తున్నారన్న విషయం తెలియదు, ఎక్కడికో వాడిని తీసుకొచ్చాము అనే ఇదిలోనే వాడు బాగా ఆడుకున్నాడు. సో మా అన్నయ్య, మా మావయ్య గారు, నేను ఆయన్ని డ్రాప్ చేయడానికి అయితే విజయవాడ ఎయిర్పోర్ట్కి వెళ్ళాము. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, గాత్విక్ అయితే ఫుల్ ఎంజాయ్ చేశాడు ఎయిర్పోర్ట్లో, అసలు భయం లేదు వాడికి. కానీ సాడ్ ఏంటంటే మేమందరం చాలా బాధగా ఉన్నాము. ఆయన కూడా వదలలేక వదలలేక పాపం గాత్విక్ని లాస్ట్ ఇంకా కిస్ చేసుకొని ఇంకా నెమ్మదిగా వెళ్ళిపోయారు. సో అది ఫస్ట్ టైం అండి మేము విజయవాడ ఎయిర్పోర్ట్కి వెళ్ళడం కూడా. సో అంతా కూడా మాకు ఏదో కొత్తగా ఉంది. సో అన్నయ్య వల్ల కొంచెం లోపలికి వెళ్ళాల్సి వచ్చింది, అన్నయ్య రికమెండ్ చేయడం వల్ల కొంచెం లోపలికి వెళ్ళి మొత్తం కొంచెం క్లియర్గా ఆయన వెళ్ళే వరకు కూడా మమ్మల్ని అలౌ చేశారు లోపలికి. సో ఇక్కడ గాత్విక్ ఏంటంటే పాపం వాళ్ళ డాడీతో పాటు వెళ్ళిపోవడానికి ఆ గ్రిల్స్ ఎక్కేయడానికి ట్రై చేశాడు, కానీ అది పాసిబుల్ అవ్వలేదు. అప్పటికి గాత్విక్కి ఫ్లూయెంట్గా వర్డ్స్ కూడా రావు. ఇది సిక్స్ మంత్స్ బ్యాక్ వీడియో అండి. డిసెంబర్ ట్వంటీ ఎయిత్న మా హస్బెండ్ వెళ్ళారు, స్టార్ట్ అయ్యారు. సో అక్కడ చూస్తున్నారు కదండి, బస్ అనేది ఉంటుంది కదా వాళ్ళకి, ఎయిర్పోర్ట్ నుంచి ప్లాట్ఫామ్ నుంచి అక్కడికి బస్సు ఉంటుంది. సో అలా వెళ్ళిపోయిన తర్వాత పాపం గాత్విక్ సడన్గా వాళ్ళ డాడీని వెతుక్కోవడం స్టార్ట్ చేశాడు. సో చూసుకుని చాలాసేపు అయితే అలా చూసుకుంటూనే ఉన్నాడు. పాపం వాడి ఫేస్ చూస్తే కూడా నాకు చాలా జాలేసింది, బట్ కానీ తప్పదు. సో ఇంకా ఫైనల్గా మేమైతే వెనక్కి వచ్చేసామండి. Thank you thank you for your support. Next vlogs కూడా నేను పెడతాను.